హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇంక ఈ రోజు అయితే నేను పిల్లల కోసం క్యారేజ్లోకి ఉప్మా అయితే చేస్తున్నాను అండి. రైస్ వండట్లేదు అనమాట. ఎందుకంటే సాటర్డే నేను మా వారు ఇద్దరు ఫాస్టింగ్ అనమాట. పిల్లలకైతే పెద్ద పాపకి ఫీవర్ వచ్చేసిందండి, నైట్ నుండి ఫీవర్. అందుకని చెప్పేసి ఇంకా ఫీవర్ కదా ఎలాగో అని చెప్పేసి టిఫినే పెట్టేది. ఇప్పుడు మామూలుగా కొంచెం వాళ్ళ మట్టికి రైస్ వండేస్తాను, కానీ ఇంకా ఫీవర్ ఉంది కదా అని చెప్పేసి ఉప్మా అయితే ఇష్టంగానే తింటారు, అందుకని చెప్పేసి ఉప్మా చేస్తున్నాను అనమాట. నేనైతే ఉప్మా అయితే ఫస్ట్ బొంబాయి రవ్వ అయితే కొంచెం లైట్గా అయితే ఫ్రై చేస్తాను. అలా ఫ్రై చేస్తేనే నాకు ఇష్టం అనమాట. కానీ మా వారికి అయితే ఇష్టం ఉండదని, ఎందుకంటే నార్మల్గా కొంచెం జావలాగా పల్చగా ఉంటుంది కదండి, అలా అయితే మా వారికి ఇష్టం. ఇప్పుడు ఎలాగో మా వారు తినరు కాబట్టి మా పిల్లల మట్టుకే కాబట్టి మా పిల్లలు కూడా కొంచెం ఫ్రై చేస్తే తింటారండి. మా వారు ఒక్కరే అలా తినరు అనమాట. సో పాపకైతే పెద్ద పాపకి నైట్ నుండి కూడా ఫుల్ ఫీవర్ అండి అసలు. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు టిఫినే పెట్టేద్దాం క్యారేజ్లోకి అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాను నేను. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకున్నాను అనమాట చిన్నది. పక్కన అయితే పిల్లలకి వేడి నీళ్ళు అని బాటిల్లో వేడి నీళ్ళు అని చెప్పేసి పక్కన పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టాను. ఈరోజు పెద్దగా పని అయితే ఏమీ లేదండి, ఫాస్టింగ్ కదా, వంట సెక్షన్ ఏమీ లేకపోవడంతో పెద్దగా పని ఏమి లేదనమాట. అందుకని చెప్పి పొద్దున్నే క్యారేజ్ కూడా కట్టలేదు, ఉప్మా కదా చేసి పంపించేద్దాంలే అని చెప్పి పొద్దున్నే లేవడంతో ఇంకా పిల్లల్ని రెడీ చేసి పిల్లలకైతే టిఫిన్ కింద ఇడ్లీ పెట్టేశాను. ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను. పా పెద్ద పాప కొంచెం మాదిరిగా పర్లా బలవంతంగా కొంచెం తినమ్మా తినమ్మా అని బతిమిలాడితే తినింది. పెద్ద పా చిన్న పాప అయితే ఒక ఇడ్లీ తినింది అంతే. ఇంకా ఇడ్లీ పెట్టేసి పిల్లల్ని పంపించేసిన తర్వాత వంట ఏం లేదు కదా అని చెప్పి పొద్దున్నే నేను కూడా రెడీ అయిపోయి ఇంకా పొద్దున్నే పూజ చేసేసుకున్నాను. పొద్దున్నే పూజ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్ నేను ఇద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను. మామూలుగా గుడికి వెళ్దాం కదా అనుకున్నాను, కాకపోతే లేట్ అయిపోయింది. మా వారికి షాప్కి లేట్ అయిపోతుందని చెప్పేసి మా వారు అయితే వెళ్ళిపోయారనమాట.
ఉప్మా అయితే అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత క్యారేజ్ పెట్టేసి ఇంకా పిల్లలకైతే క్యా క్యారేజ్ ఇచ్చేసి వచ్చేస్తాను. ఈ పండు ఎప్పుడైనా తిన్నారండి ఎవరైనా? తింటే కామెంట్ చేయండి. అసలు ఈ పండు పేరేంటో కూడా తెలియదు అనమాట. మా వారు తీసుకొచ్చారు. తెచ్చినప్పుడు ఈ రంగులో లేదులేండి, మామూలుగా రెడ్ కలర్ రంగులో ఉందన్నమాట. ఇదైతే రెడ్ కలర్లో ఉంటే అసలు ఏంటా ఈ ఫ్రూటు అని చెప్పేసి నేను అసలు తిందాంలే తిందాంలే సర్లే చూద్దాము అన్నట్టుగా నేను మర్చిపోయాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి వారము రెండు వారాలు అవుతుందిలేండి. మర్చిపోతే ఒక పది కాయల దాకా తీసుకొచ్చారనమాట. అసలు పండు పేరు కూడా తెలియదు నాకు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. లోపలైతే వైట్ కలర్లో ఉందనమాట, తాటి ముంజులాగా ఉందండి ఇదైతే. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను మీకు. ఏడెనిమిది పళ్ళు అయితే పోయినాయండి. ఒక్క పండు కొంచెం మాదిరి బాగానే ఉంది, అది తిని చూస్తే బాగుంది, చాలా తీయగా ఉంది. అనవసరంగా పాడు చేస్తానే అనిపించింది, కానీ పండు పేరు తెలియదు అనమాట. ఇదిగోండి ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఏంటో పేరు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చిన్నపిల్లకి పాలు రోజు కూడా కలిపి అయితే పాలు క్యారేజ్తో పాటు పాల డబ్బా ఇచ్చేస్తానండి. ఫ్రూట్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నానండి. ఇది మామూలుగా తెచ్చినప్పుడు ఎలా ఉందో అలా తీస్తే ఏమైనా వచ్చిద్దేమో, ఇప్పుడైతే చాలా గట్టిగా ఉందన్నమాట, ఎండిపోయింది కదా అందుకనేమో మరి. ఇదిగోండి ఫ్రూట్ ఇలా అయితే ఉందండి లోపల. ఇది చూసారా? ఈ ఫ్రూట్ పేరు ఏంటనేది కామెంట్ చేయండి, నాకైతే ఫ్రూట్ పేరు తెలియదు. చాలా అంటే చాలా తియ్యగా ఉందండి, ముంజికాయ లాగానే ఉంది, లేత ముంజలు ఉంటాయి కదండి అలా ఉందన్నమాట. బయట ఇంత గట్టిగా ఉంది కానీ లోపల మాత్రం చాలా స్వీట్గా ఉందండి. మీకు ఏమైనా తెలిస్తే దీని పేరు ఏంటనేది కామెంట్ చేయండి. పిల్లలిద్దరికి అయితే క్యారేజ్ పెట్టేశానండి, తీసుకెళ్తున్నాను. పెద్ద పాపకి అయితే జ్వరంగా ఉంది కదండి, సిరప్ కూడా తీసుకెళ్తున్నాను అనమాట. మధ్యాహ్నం తినేసిన తర్వాత సిరప్ వేయమని మిస్ గారికి అయితే చెప్తాను, వేస్తారని. సో ఇప్పుడైతే క్యారేజ్ ఇచ్చేసి అయితే వచ్చేస్తానండి. ఇప్పుడు నేను క్యారేజ్ అయితే ఇచ్చేసి వచ్చేసానండి. పాప బాగోపోతే తీసుకొచ్చేద్దాం అనుకున్నాం కానీ బాగానే ఉందండి. చెమటలు అవి పడుతున్నాయి అనమాట. రాత్రంతా అసలు పడుకోలేదనమాట. ఒళ్ళంతా తడిగుడ్డ పెడుతూ పొద్దున కూడా ఒళ్ళు తడిగుడ్డ పెట్టి సిరప్ వేసి మార్నింగ్ ఇడ్లీ పెట్టి సిరప్ అది వేసి పంపించాను. ఇప్పుడైతే బాగానే ఉందండి పిల్ల, అందుకని చెప్పేసి ఇంకా తీసుకురాలేదనమాట. తీసుకొచ్చేద్దాం అనుకున్నాను నేను, కానీ బాగానే ఉందమ్మా అన్నారు మిస్ గారు. మళ్ళీ ఎందుకైనా మంచిది ఒకసారి పాపను బయటికి పిలిచి చూశాను అనమాట. పాప బాగానే ఉంది, అందుకని పాప కూడా ఉంటానంది. ఇంక సరే అని చెప్పి జ్వరం సిరప్ ఇచ్చాను కదా, తినిన తర్వాత జ్వరం సిరప్ వేయమని చెప్పాను, వేస్తా అన్నారు. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పెద్దగా పనేమీ లేదండి అసలు. కొంచెం బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను, అవి అయితే అయిపోయిన తర్వాత బట్టలు ఆరేయడమే, సామాన్లు కానీ ఏం పని లేదనమాట. ఇంకా మొన్న ఇవి కొన్నాను కదా, అప్పటి నుంచి ఇవి తీనే తీయలేదనమాట నేనైతే అసలు. సో ఇప్పుడు అయితే పనేమి లేదు కాబట్టి ప్రజెంట్ దీంతో ఒక ఇయర్ రింగ్స్ అయితే తయారు చేద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ తయారు చేస్తాను అండి. తయారు చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది ఏంటో కామెంట్ చేయండి, చేస్తాను. ఇప్పుడు ఎండ అయితే బాగా వస్తుందండి. బట్టలు అయితే ఆరేసేసాను అనమాట అన్నీ. వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఆరేసేసాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు అస్సలు ముగ్గు పెట్టడం రాదండి అసలు. ఏదో పద్మం ముగ్గు అనమాట. ఆ ఒక్క ముగ్గు వచ్చు, ఆ ముగ్గు మీద ఇంకెలా పసుపు కుంకుమ పెట్టేస్తాను. ముగ్గు అసలు వేయడమే రాదండి నాకైతే. ఇద్దరు అక్కలు కూడా ముగ్గులు అయితే బాగా పెడతారండి. నాకు అసలు అసలు ముగ్గులు రావన్నమాట. మా పెద్ద మా పెద్ద అక్క అయితే పెద్ద పెద్ద ముగ్గులైనా సరే చాలా సింపుల్గా పెట్టేసిద్ది. మా చిన్న అక్క అయితే చిన్న ముగ్గు పెట్టినా చక్కగా దానికి పసుపు కుంకుమ పెట్టడంతో భలే అందంగా వచ్చింది అనమాట. ఇద్దరు ముగ్గులు బాగా పెడతారు. నాకైతే అస్సలు ముగ్గులు రావు. ఏదో చిన్నపిల్లలు పెడతారు చూసారా ముగ్గులు, అలా చిన్న పిల్లల చిన్న చిన్న ముగ్గులు పెడతాను అనమాట. ఆ ముగ్గులు అయితే ఇప్పుడు మా చిన్న పాప మా పెద్ద పాప కూడా వేసేసిద్ది. అలాంటి ముగ్గులు పెడతా. మామూలుగా పద్మం ముగ్గు అలాంటి చిన్న చిన్న ముగ్గులు పెడతా, పెద్ద ముగ్గులు రావన్నమాట నాకైతే. ఆ ముగ్గు పెట్టింది ఇంకా పసుపు కుంకుమ అవి పెట్టుకుంటాను అంతే. ఇంక ఇప్పుడైతే నేను ఇయర్ రింగ్స్ తయారు చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశానండి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ది షీట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి. అదొకటి నేను పెట్ తీసుకోలేదనమాట. అదొకటి. అండ్ స్టోన్స్ పెట్టుకోవడానికి స్టిక్ లాంటిది ఉంటుందండి, అది ఒకటి తీసుకోవాలన్నమాట. ఆ స్టిక్ లేకపోవడం వల్ల నాకు ఏమైందంటే చేతితో పెట్టడం వల్ల చేతికి గమ్ము అంటుకుపోయి ఒక స్టోన్ పెట్టడం, ఆ గమ్ము నా చేతికి అంటుకుపోవడం, మళ్ళీ పెట్టడం, తీయడం, పెట్టడం, తీయడం, అదే టైం అంతా దానికే సరిపోయింది. దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ అయితే పట్టేసిందండి. ఏదో పెద్ద ప్రొఫెషన్ లాగా తయారు చేసేద్దాం కదా అని చెప్పి అన్నీ అయితే తీసుకున్నాను, కానీ చాలా టైం పట్టేసింది, చాలా కష్టం అనిపించిందండి. కానీ ఎంత కష్టపడ్డానో లాస్ట్లో ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇయర్ రింగ్స్ చూసుకుంటే మాత్రం అచ్చం రెడీమేడ్లా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. కాకపోతే ట్రాన్స్పరెంట్ షీట్ పెట్టాల్సిందండి. నేను ట్రాన్స్పరెంట్ పెట్టుకోకుండా నా దగ్గర మామూలు ఒక షీటు, బియ్యం సంచులు కవర్లు ఉంటాయి కదా, కొంచెం గట్టిగా మైకా కవర్లు అంటారు కదా, సో అలాంటివి ఉంటే ఆ కవర్ని కొంచెం గట్టిగా ఉంది కదా అని చెప్పి అది కవరు పెట్టి నేను అంటించుకున్నాను అనమాట. అది కూడా ట్రాన్స్పరెంట్ షీట్ లానే ఉంటుంది, కాకపోతే దాని మీద కలర్ వచ్చేసింది అనమాట. స్కై బ్లూ కలర్ వచ్చేసింది. నేను ఎలాగో కట్ చేస్తాం కదా అనుకున్నట్టుగా నేను అంటించేసాను స్టార్టింగ్ తెలియక. కానీ ఆ కటింగ్ అది ప్రొఫెషన్స్ అయితే చక్కగా నీట్గా కట్ చేసుకుంటారు, కానీ మనకు అంత నీట్గా రాలేదండి. అది నీట్గా షేపు ఏ షేప్తో ఇయర్ రింగ్స్ తయారు చేసానో అదే షేపు పరంగా నేను కట్ చేసి ఉంటే బాగుండేది. నేను బ్యాక్ సైడ్ ఏదైతే కవర్ అంటించానో ఆ కవర్ అయితే కనబడిపోతుంది అనమాట. ఆ కవర్ కనబడుకోకుండా ఉంటే కనుక ఇంకా లుక్ అదిరిపోయేదండి. కానీ చాలా టైం పట్టేసిందండి. ఏదైనా సరే కష్టపడితేనే వచ్చింది కదండి. సో టూ అవర్స్ తర్వాత కష్టం తర్వాత నాకైతే ఫలితం అయితే వచ్చింది. ఆ బ్యాక్ సైడ్ కనబడకుండా ఉంటే ఇంకా సూపర్గా ఉండేదండి. అండ్ ఇంకోటి కలర్స్ కలర్స్ స్టోన్స్ అయితే ఇంకా బాగుండేదండి. వేరే కలర్స్ ఏమైనా ఉంటే తీసుకుంటే బాగుండేది. నేను అన్నీ గోల్డే పెట్టాను. నేను కలర్స్ పెట్టినట్టుగా గుర్తు, కనుక కలర్స్ రాలేదు, గోల్డ్ వచ్చేసినాయి అనమాట.
ఇయర్ రింగ్స్ అయితే ఎలా అయితే కుస్తీలు పడి అయితే తయారు చేసేసానండి. చాలా టైం పట్టేసింది నాకైతే, టూ అవర్స్ పైనే పట్టేసిందండి. ఇదిగోండి ఎలా అయితే కంప్లీట్ చేశాను, అచ్చం రెడీమేడ్ లానే ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి. పెట్టుకొని చూపిద్దామంటే ఇంకా గమ్ము అతుక్కోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా పెట్టుకొని చూపించట్లా, మామూలుగా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి క్లారిటీ. ఇవి కొంచెం కలర్స్ అయితే బాగుండేదండి, ఇంకా భలే నిండుగా ఉండేది. నేను అన్నీ గోల్డే తీసుకున్నాను అనమాట, అందుకని చెప్పేసి ఇంత క్లారిటీ లేదు, చూపిస్తా ఉండండి. ఇదిగోండి ఇలా అయితే తయారు చేశాను అనమాట. బాగున్నాయి కదా, అచ్చ రెడీమేడ్ లానే ఉన్నాయండి. కాకపోతే ఈ వెనకాల ఇది వేసాను కదా, ఇది ట్రాన్స్పరెంట్ వేసుంటే బాగుండేది. నా దగ్గర ఆ ట్రాన్స్పరెంట్ది ప్లాస్టిక్ లాంటిది ఒకటి ఉంటుందండి, అది తీసుకోవాలన్నమాట, అది తీసుకోలేదు. సో అది కాకుండా వేరే నా దగ్గర ఉన్న కవర్ లాంటిది వేసాను అనమాట, అందుకని చెప్పి అది కలర్ కన క్లియర్గా కనిపిస్తుంది. పోనీ అది చుట్టూతా కట్ చేద్దామన్నా కూడా రావట్లేదండి. పెద్ద ప్రొఫెషనల్ లాగా తీసేసుకున్నాను కానీ అంత నీట్గా రాలేదండి. కొంచెం చూడండి, బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. నచ్చం రెడీమేడ్ లానే ఉన్నాయి. ఈ బ్లూ కలర్ కనపడుకోకుండా మనం ఏమైనా చేస్తే నీట్గా కట్ చేసుకుంటే అచ్చం రెడీమేడ్ లానే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. మీకు ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. ఇంకా సీలలు అయితే పెట్టలేదండి. ఇదిగోండి ఇలా అయితే అంటించాము. ఇదిగోండి ఇలా స్కై బ్లూ కలర్ది ఒకటి ఉంటే నా దగ్గర అది వేసి అంటించాను అనమాట. సో అందుకని చెప్పి ఇలా కనిపిస్తున్నాయి. బాగున్నాయండి ఇయర్ రింగ్స్. బాగుంటే కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఫ్రంట్ కెమెరాలో సరిగా కనిపించట్లేదు కానీ బ్యాక్ కెమెరాలో అయితే చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది కదండి. ఫినిషింగ్ ఇంకా కొంచెం నీట్గా ఉండుంటే, అంటే ఈ ఇది వేసాను కదండి, ఈ కవర్ వేసాను కదా, ఈ కవర్ కట్ చేసి ఉంటే కనుక ఇంకా బాగుండేది. బ్యాక్ సైడ్ ఏమేసానో ఆ కవర్ అయితే కనబడిపోతుంది. ఈసారి మనం ఇలా తయారు చేసుకున్నప్పుడు ట్రాన్స్పరెంట్ ఉన్నదే వేసుకుంటే వెనక సైడు బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. కొంచెం కష్టం అయింది కానీ చూడండి తర్వాత ఎంత హ్యాపీనెస్. నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టుకొని చూపిస్తానండి. ఇప్పుడైతే గమ్ము ఇంకా నా చేతికి కూడా అంటుకుంటుంది అనమాట, ఇంకా ఆరలేదండి. సో అందుకని చెప్పేసి తయారు చేయగానే చూపిస్తున్నాను. చూడండి బ్యాక్ కెమెరా అయితే బాగా కనిపిస్తుంది కదండి, చాలా బాగున్నాయండి అసలు. అదే ఇంకా కలర్స్ కలర్స్ వేసుంటే కనుక ఇంకా బాగుండేది. నా దగ్గర ఓన్లీ గోల్డే ఉందన్నమాట. వేరే కలర్ ఏదైనా ఉంటే ఈసారి చేసినప్పుడు మళ్ళీ చిన్న వీడియో అయితే తీసి చూపిస్తానని. ప్రస్తుతానికైతే ఇదే అనమాట వీడియో. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి.